Nine TV డిజిటల్కి స్వాగతం. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం జోగంపేటలో డిసెంబర్ ఎనిమిదవ తేదీన చలో విశాఖ ఉత్తరాంధ్ర మాలల గర్జన కార్యక్రమానికి ప్రత్తిపాటి రాంబాబు పిలుపు మేరకు జోగంపేటలో ఎక్స్ జడ్పీటీసీ చిట్ల చలపతిరావు మాట్లాడుతూ కూటమిపై ప్రతిఘటించి పోరాటం చేసి మాల జాతి మనుగడను కాపాడుకుందాం. దళితులు రాజకీయ చైతన్యాన్ని తట్టుకోలేని మనువాదులు మందకృష్ణ మాదిగ మాలలపై అనేక అబద్ధపు ప్రసారాలు చేస్తున్నారు. ప్రభుత్వం ఆ మాటలు నమ్మి రిజర్వేషన్లు ఎత్తివేసే పరిస్థితి వచ్చింది. ఈ విషయాన్ని ప్రతి అంబేద్కర్ వారు కల్పించిన రిజర్వేషన్లు కాపాడుకోవడానికి చిన్న పెద్ద చదువుకున్న వారు చదువు లేని వారు అందరూ ఏకస్తులై మాలలను పాలించే వారిని ప్రతిఘటించి హక్కులు కాపాడుకోకపోతే మన తరాలకు అన్యాయం చేసిన వారు అవుతాం. చిరుద్యోగులు కూడా క్రిమిలేయర్ వల్ల అన్ని హక్కులు కోల్పోతారు. మన హక్కులను కాపాడుకోవడానికి ఈ తరం మాల యువత మేధావులు మేల్కోకపోతే మొదట మాలల తరువాత మాదిగలు, అలా ఒక్కో జాతిని ఒక్కోసారి మనువాదులు ఏకాకి చేసి అంబేద్కర్ లాంటి వారు మనకు కావాలి. డిసెంబర్ ఎనిమిదిన చలో విశాఖ ఉత్తరాంధ్ర మాలల గర్జన కార్యక్రమాన్ని విజయం విజయవంతం చేస్తారని కోరుచున్నాను. ఈ కార్యక్రమంలో జువ్వల దేవుడు, బుంగా మాణిక్యం, పులి దారబాబు, చిట్ల అప్పలకొండ, సానా సంటి, బుంగా అప్పారావు, చిట్ల గంగరాజు, జువ్వల సత్యబాబు, జై భీమ్ యూత్ పాల్గొన్నారు.
చలో ఉత్తరాంధ్ర మాలల ఐక్యత కార్యక్రమానికి మనమందరం కూడా పతివాడ రాంబాబు గారి పిలుపు మేరకు ఈ నర్సీపట్నం డివిజన్ నుంచి సుమారుగా వెయ్యి మందితో మాలలందరూ కూడా సంఘటితమై జరగబోయే ఏబిసిడి వర్గీకరణ అడ్డుకోవాల్సిన ఆవశ్యకత మాదిగా మాలల్ని ఎంతో హీనంగా దీనంగా మాట్లాడుతూ అనేక రకాల అవాకు చవాకులు పేలుతున్నారు. అటువంటి విధానాన్ని కూడా తిప్పుకొట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. గ్రామంలో ఉన్నటువంటి ప్రతి మాలబిడ్డ కూడా ఒక ఉద్యమ రూపంలో ఈ యొక్క ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క విధానాన్ని మనం తిప్పుకొట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. రాజ్యాధికారానికి చేరువయ్యే పరిస్థితుల్లో మోడీ మరియు ఈ ప్రభుత్వాలు హిందూ సాంప్రదాయ మనోవిధ మనోభావాలు మనందరి మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఏబిసిడి వర్గీకరణ అంటే మాలల్ని అలాగే మానవ ఉపకులాలని దళితులందరినీ కూడా చీల్చి చీల్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ దానికి మందా కృష్ణమాదిగా పావులాగా ఉపయోగపడ్డాడు. భవిష్యత్తులో మందా కృష్ణమాదిగా మాట్లాడే మాటలు ఎవరు కూడా హర్షించడం లేదు. మాదిగల్లో ఉన్నట్టు సోదరులు కూడా మేమంతా కలిసి ఐకమత్యంగా కలిసి ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా మాదిగ వర్గానికి చెందిన వారు కూడా ఎవరు కూడా ఈ యొక్క విభజన కోరుకోవటం లేదు. కేవలం ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మందా కృష్ణమాదిగ మాత్రమే ఈ యొక్క మనువాదులు చెప్పుల చేతుల్లో ఉన్నాడు. దయచేసి అందరూ కూడా ఒక యుద్ధ వాతావరణంలో మనందరం కూడా సంఘటితమై ప్రతి ఇంటి ఇంటికి కూడా బయలుదేరి విశాఖపట్నంలో జరగబోయి మన ఐక్యతా కార్యక్రమం, ప్రతిఘటన కార్యక్రమానికి మీరందరూ కూడా వేలాదిగా తరలిరావాల్సిందిగా నేను నర్సీపట్నం డివిజన్ ఆర్గనైజర్గా మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా ఈ జోగంపేట గ్రామంలో గ్రామ పెద్దల్ని అలాగే సర్పంచ్ గారిని వీరందరినీ కూడా కోరుతూ మనం ఎనిమిదో తారీఖున వేలాదిగా తరలి రావాలని ఇదే పిలుపుగా మేము భావించి అందరూ కూడా సంఘటితమై ప్రతి ఇంటి నుంచి కూడా బయలుదేరాల్సిన ఆవశ్యకత ఉంది అనేసి ఇందు మూలంగా మీ అందరికీ చిట్ల చలపతిరావు అని నేను తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భీమ్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ ఆలోచన విధానమే ఇదే.